అందరికీ నమస్కారం అండి. Bachi rao యోగా స్కూల్కి welcome అండి. ఈరోజే నూతనంగా స్టార్ట్ చేస్తున్నాం bachi rao యోగా స్కూల్. నాకున్న పరిజ్ఞానం మేరకు నాకు తెలిసినటువంటి విషయాలు కొంచెం కొంచెంగా చెప్తూ ఉంటాను రోజు రోజు. ఇది కేవలము యోగా అనేది ఎక్కడో కొత్త కొత్తగా మనం తీసుకొచ్చినటువంటి సబ్జెక్ట్ అయితే కాదండి. ఇది చాలా ప్రాచీన కాలం నుంచి ఉంది. ఇది భారతదేశానికి సంబంధించినటువంటిది. ఈ యోగా అనేది ఒక శాస్త్రము. ఈ యోగ శాస్త్రాన్ని పతంజలి మహర్షి రచన చేశారు అని చెప్తారు. యోగా సూత్రాలు అంటారు, అంటే నియమ నిబంధనలు, ఇవన్నీ కూడా ఒక ఫండమెంటల్ రూల్స్ లాంటివండి. యోగ శాస్త్రము అనేది పూర్తిగా భారతదేశానికి సంబంధించినటువంటిది. చాలా సనాతనమైనటువంటి ప్రాచీనమైనటువంటి విధానము యోగా. యోగా అంటే ధ్యాన మార్గము అంటాము. ఈ ధ్యాన మార్గంలో ఈ యోగా అనేది ఎలా విధంగా ఉంటుంది అంటే, యోగా అంటే ఏంటి, ఎక్కడి నుంచి వచ్చింది, మూలం ఏంటి, లక్ష్యం ఏంటి, ఉపయోగం ఏంటి, విధి విధానాలు ఏంటి, ఎవరు ఆచరించాలి అనేటటువంటిది. ఇది భారతదేశం నుండే వచ్చింది, పతంజలి మహర్షి నుంచి వచ్చినటువంటిది. దీనిని అందరూ ఆచరించే లేదా ధ్యానము చేయడం వలన వారికి మానసికమైనటువంటి శక్తి చాలా పెరుగుతుంది. పూర్వం ఋషులందరూ కూడా శారీరకంగా బలహీనంగా ఉన్నా కూడా వారు మానసికమైనటువంటి బలంతోనే ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకున్నారు. కాబట్టి ఇది ఏమీ కూడా మతపరమైన విధానం కాదండి. భగవద్గీత ఏ విధంగా అయితే అందరికీ కూడా ఒక గ్రంథంలాగా ఉందో ప్రపంచవ్యాప్తంగా, ఒక ఎవరు ఏ పని చేయాలి అనేటటువంటి విషయంలో అదేవిధంగా నీ ధర్మం ఏంటి, నువ్వు కర్తవ్యాన్ని చేయమని చెప్తుంది. ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు చేయాలని అదొక జీవన మార్గము గీత. అదేవిధంగా యోగా కూడా దీనికి ఒక మతం అంటూ కాదు. ఎవరైనా యోగాలో విధానాలు ఉంటాయి. ఆ విధానాల్లో అందరికీ సులభంగా చేసుకునే విధానం ఏంటంటే, ఒక పద్మాసనంలో కూర్చొని ఒక స్వరూపం మీదో, లేదు అంటే ఒక ప్రకృతి యొక్క స్వరూపం లేదా శ్వాస మీదో దృష్టి పెట్టి, ఏదో ఒక విషయం మీద మన మనస్సు అంతా కూడా దృష్టి పెట్టి అలా ఎంతసేపు అయితే మనం ఉండగలుగుతామో ఆ నిగ్రహ శక్తి అనేది మనకి కలుగుతుంది. ఈ మనో నిగ్రహం వల్ల జ్ఞాపక శక్తి కూడా మనకి పెరుగుతుంది. ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకున్న, దేశంలో కూడా తీసుకున్నా కూడా ఈ యోగా అనేది ఒక ముఖ్యమైన సబ్జెక్టుగా మారిపోయింది. ఈ వీడియో మీకు నచ్చిందని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel.